Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ క్యాప్సికమ్ శనగపిండి పల్లి ఫ్రై అండి. నేను హాఫ్ కిలో తీసుకున్నాను. ఉల్లిపాయలు పావు కిలో తీసుకున్నానండి. 50 గ్రాములు శనగపిండి, ఒక గుప్పెడు పల్లీలు. తాలింపుకి ఎల్లుల్లిపాయ, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండి. ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకుని శనగపప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. బ్రౌనిష్ వచ్చే వరకు వేపుకోవాలి. నా వీడియో మొత్తం చూడండి. మొత్తం చూస్తే నా వంట ఎలా ఉన్నదని తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ప్రతి వీడియోలోనే చెప్తున్నానండి, అలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు తాలింపు వేగింది కదండి, ఉల్లిపాయలు వేసుకుని మంచిగా మగ్గబెట్టుకోవాలి. బాగుంటుందండి ఈ రెసిపీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచిగా ఉల్లిపాయలు మగ్గబెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గటానికి కొంచెం ఒక అర స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలండి. మీకు ఒక చిట్కా చెప్తానండి. బాలింతరాళ్ళు ఉంటారు కదా, డెలివరీ అయిన వాళ్ళు 1 మంత్ లోపు పచ్చిమి చేస్తారు కదా, మంచిగా తెలగపిండి అని దొరుకుతుందండి. తెలగపిండి కూర వండుకుంటే వీక్లీ 2 టైమ్స్ చేసి పెడితే పాలు మంచిగా పడతాయండి తల్లికి. చాలా బాగుంటుంది కూడా నా కూర. అలా చేసి పెట్టండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. తెలగపిండి అనగానే ఆంధ్ర వాళ్ళకైతే ఎక్కువ బాగా తెలుస్తుందండి. వాళ్ళు అక్కడ వాళ్ళు కొంచెం వండుకుంటారు. బాలింతరాళ్ళు అవి తింటే మాత్రం చాలా మంచిది కూడానండి. ఒకసారి ఎవరైనా ఉంటే, నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలా ట్రై చేయండి. ఇప్పుడు క్యాప్సికమ్ మంచిగా మగ్గుతున్నాయి కదండి, కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. వేసుకుని కలుపుకుని మూత పెట్టేసుకోవాలండి. బాలింతరాలు పచ్చం ఎప్పుడైనా సరేనండి ఒక 3 మంత్స్ 4 మంత్స్ ఖచ్చితంగా చేయాలండి. అప్పట్లో అయితే 6 నెలలు చేసేటోళ్ళు, ఇప్పుడు పెద్ద పట్టించుకోవటం లేదు కూడాని. కానీ చేస్తే మాత్రం 3 నెలలు ఖచ్చితంగా చేస్తే కూడా చాలా మంచిదండి. కానీ ఇప్పుడు రోజుల్లో పెద్ద ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు శనగపిండి కొంచెం వేసుకుని కలుపుకోవాలి ఫస్ట్ మంచిగా.
ఇలా మొత్తం అంతా ఒకసారి వేసుకోవద్దు, కొంచెం వేసుకుని కలుపుకుని మళ్ళీ ఉన్నది వేసేసుకోవటమేనండి. అది కూడా మంచిగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపిండి అనేది ఆయిల్ని బాగా పీల్చేస్తుంది కదా, అందుకని మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. మరీ బాగోదు, వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు పల్లి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఇలా చెప్తున్నానని కాదు, చాలా మంచిదండి బాలింతరాలు పచ్చం చేస్తే. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర వద్దు, కరివేపాకు వేసుకుంటేనే మంచిగా బాగుంటుందండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టుకుని తీసుకుని బౌల్లో వేసుకున్నాలండి. రెడీ అయిపోయిందండి క్యాప్సికమ్ పల్లి శనగపిండి ఫ్రై అండి. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఒకసారి ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి. పూర్తిగా వీడియో మొత్తం చూడండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.